నా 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 కాదు, రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
నాకే స్వామి గుళ్ళకి పోవాలా ఇది? ఏ గుళ్ళకి పోవాలా ఇది?
ఈ అడ్రస్ ఒకటి చెప్పునా?
నేను అది చెప్పు, నాకు తెలుసు, నాకేం తెలుసు, నాకు నాకే పట్టుకోను నన్ను.
కాదు కాదు, ఇట్లా పట్టు, ఒకసారి పట్టుకోనా పట్టుకోనా?
ఏ అరే ఏడదానా అట్లా మాట్లాడుతున్నావు?
కాదు నా ఇల్లు అది నా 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 నాకు మరీ ఎవరు చెప్తారా?
గుళ్ళకి పోవాల.
అబ్బా తింటివా తింటివా లేదా? కాదా, ఇప్పుడు నేను ఊరికి పోవాలా, అదే అడ్రస్ రాసిచ్చిన, ఇది ఆడుందో చూసి చెప్పు. దారి కాదు, ఇదే ఇదే అడ్రస్ అంట.
ఇదేం అడ్రస్? క్రాస్ యాదని చెప్పాల.
కాదు, ఇది ఎట్లా పోతుంది ఇది ఇది ఈ రోడ్డు?
అదే వాళ్ళు యాదనేది రాసింటే కదా.
రోడ్డు వేసినాడు కదనా,
గుర్తు రోడ్డు ఒకటి అయితే చదువు రాదు కరెక్టలే.
నాకు చదువు రాదన్నా, కొంచెం చూసి చెప్పునా?
ఊరినే ఇట్లా రోడ్డు వేస్తే ఎట్లా
కాదు, ఇది ఏమన్నా కలుస్తుంది ఆడన్నా ఈడ?
ఏడుందప్ప ఇట్లా ఈ క్రాసు
చూసి చెప్పునా కొంచెం అట్లా సరిగా చూసి.
ఇట్లా క్రాస్ ఏడుండదు నీకు.
మరి ఇదేంది ఇది?
రోడ్డు ఇట్లా రోడ్డు పోయింది, ఇట్లా రోడ్డు పోయింది, ఇక్కడ ఈ క్రాస్ అనేది తెలుదు.
ఈ ఇది ఆడ కలుస్తుంది.
అదే కదా ఇట్లా ఈ క్రాస్ లేదు, ఇట్లుంటాయి ఇట్లుంటాయి ఇట్లా.
ఇట్లుంటాయా? కాదనా? ఇప్పుడు మరి ఈ మోటు
ఫోర్త్ రోడ్డు ఉంటుంది, ఇది త్రీ రోడ్డు,
జీరోడా?
ఇది రెండే రోడ్లు. ఇది ఈడ క్రాస్ వచ్చింది, ఇట్లా క్రాస్ రాలేదు. ఫోర్త్ రోడ్డు ఉంటుంది, ఇట్లా రోడ్డు ఉంటుంది, ఇట్లా రోడ్డు ఉంటుంది.
మరి ఆడుంటుంది ఇది?
అదేనా ఏడలేదు ఇది అర్థం కాదు.
అదే నేను పోవాలా, అడ్రస్ నాకు చదువు రాదా, వాళ్ళు ఇట్లా చదువు రాదు సరిగా వేసి అని అంటే ఇట్లా రాసి అని అంటే ఇట్లా వేసి ఇచ్చినారనా?
యా ఊరికి పోవాలా?
నేనా బళ్ళారికి పోవాలా?
బల్లార్లేదా ఇది?
వీటి నుంచే బళ్ళారికి పోవాలా, అది రోడ్డు ఇది.
బల్లా
ఈ రోడ్డు ఎంబడి పోవాలా నేను.
బళ్ళారి పోవాలా?
ఈ రోడ్డు మోటి ఆడమొదలు అవుతుంది.
బళ్ళారి అంటే ఇట్లా ఈ రోడ్డు పట్టుకొని పో.
ఈ రోడ్డు పట్టుకోనా కొంచెం చూపిస్తావా వచ్చి అట్లా?
ఈ రోడ్డు చక్క ఇదే ఈ రోడ్లో పోతావు కదా, చక్కగా పోతావు కదా, ఇట్లా రోడ్డు వస్తుంది, ఇట్లా లెఫ్ట్కి పోయి చక్కగా బస్ స్టాండ్ దగ్గర పోతుంది.
లెఫ్ట్కి పోవాలా?
లెఫ్ట్కి పో.
మరి ఇది
ఏందైనా భయం వేసింది అదే అదే
ఇలా సార్ నేను బళ్ళారికి పోనా అనంతపురంకి పోతానా? ఆ రూట్ అట్లనా?
అనంతపురం పోయినా, ఆ అనంతపురం పోయినా కూడా ఆడే బస్సు ఉంటుంది. బల్లా
బళ్ళారి బస్సు అనంతపురం బస్సు ఇదే రోడ్డు పైన ఉంటుందా?
అదే అదే ఆడే బస్ స్టాండ్లోనే ఉంటాయి.
మరి ఇవేంటినా ఈ గీతలు వేసినారు చూడండి, ఏందన్నా అది?
ఊరే రోడ్డు అనేసాడు అంతే,
అవునా?
దారి అని.
కరెక్టేనా ఇప్పుడు ఇది?
కరెక్ట్ పో,
కరెక్టేనా? ఎట్లా పోవాలి నేను ఇప్పుడు?
ఇట్లా చక్కగా పో,
ఇట్లా ఇట్లా అంటే ఇట్లా చక్కగా పోతా, ఇట్లా ఈ రోడ్డు ఇట్లా ఇట్లా చక్కగా పోతా.
ఈ ఈ రోడ్డు చక్కగా పో. ఈ రోడ్డు పోయినాక ఇట్లా వస్తావు రెండు రోడ్లు ఆడ. ఈ రోడ్లో పోయి చక్కగా, ఇది రైట్కి వస్తుంది, లెఫ్ట్కి వస్తుంది. పోతే
మరి మధ్యలో గ్యాప్ ఉంది కదా, అది
వేసాడు అయిపో. అది దిమ్మి ఉందిలే ఆడ.
దిమ్మి ఉందా? దిమ్మెనా? ఆహా. మరి చెట్లు లేవు కదా, మన దిమ్మికి చెట్లు ఉన్నాయి కదా ఇక్కడ వచ్చేటప్పుడు చూసి, ఈడ చెట్లు లేవు దీంట్లో.
డివైడర్ ఇట్లా లేవులే, వేయలేదు మళ్ళీ అయిపో అవన్నీ. ఎవరు అడిగే పడలేదమ్మా. అనంతపురం బస్ స్టాండ్ అంటే ఎవరని చెప్తారు, బస్ స్టాండ్ అంటే ఎవరని చెప్తారు.
అవునా?
మళ్ళీ
మరి ఆ చెట్లు అది షాపులు కూడా ఇలా సైడ్, అందుకనే.
అవన్నీ.
చూడనా ఒకసారి.
కాదు కాదు, అర్థం కూడా కాదు అది. అది ఎవరికి అర్థం కూడా కాదు.
అయ్యా కాదా, మరి షాపులు అవి లేవు కదా, అందుకని ఏమన్నా హైవేనా అది?
ఇంకా ఆ తర్వాత హైవే ఉన్నట్లే, హైవేలో ఒకటే ఉండేది.
ఎన్ని హైవేలు ఉన్నాయి? యా ఎవరు నువ్వే ఏమో వేసింది హైవే
నేనేటికి ఎత్తానా భయ్, నేనేటికి ఎత్తానా భయ్.
నా చూసి.
నువ్వు బస్సులో పోతే ఇంకా అన్నీ దొరుకుతాయి పో. హైవేలో ఉంటే బస్సు పోయేది.
యా బస్సుకు పోవాలా?
అనంతపురం పోతారంటే అనంతపురం పో, బళ్ళారి బస్సు ఉండదు పో,
ఇప్పుడు వద్దు, బళ్ళారికి పోతా. అనంతపురం బళ్ళారి రెండు ఉండవా?
రెండు ఉంటాయి ఆడే.
మరి రెండు ఉంటే ఎట్లా పోతావు ఈ రోడ్లో?
నువ్వు బస్ స్టాండ్లోకి పోతే అయిపోయి, అది ఎట్లన్నా పోనీ.
ఎట్లన్నా పోనే మనకే అట్లా అట్లా పోతే ఎట్లన్నా నేను పోవాలి కదా.
నీకు ఊరి ఊరి అదే వల్ల నువ్వు పో బస్సులో, అది ఎట్లన్నా పోని బళ్ళారికి పోతుంది. ఎట్లన్నా
పో వద్దులేబా. ఈ ఇదే ఈ తొండము చూడు, ఈ మోటి తొండము, ఈ తొండము ఆడిపోతుందా?
అది మనకి అర్థం కాదప్ప, మనకి మనకు అర్థం కాదు అది.
కాదు, నాకు కొంచెం చదువుకున్నా కదా, చెప్పునా నువ్వు.
చదువుకుంటే అంటే పేరు రాసినారే మనం.
నువ్వు ఎంత చదివినావు?
ఏ నేనేం చదువులే,
చదవలేదా? మరి చెప్తున్నావు బాగానే.
చెప్తున్నా ఊరిని అంతే.
కాదు, ఈ మో తోక ఆడిపోతుంది తోక.
ఒక ఆటికి పోతుందో తలకాయ ఆటికి పోతుందో తెలియదు అది. అర్థమైతే అట్లా రాయలేదు ఆయన.
అయ్యా రాయలేదా?
రోడ్డు పో పేరు రాయాల, పేరు రాస్తే అర్థమవుతుంది. ఊరిని ఊరు ఊరిని ఎట్లా గీస్తే ఎట్లా ఎట్లా అర్థమవుతుంది?
అయ్యో రామా, ఎట్లా అబ్బా మరి ఇప్పుడు? కాదు, కొంచెం చూపిస్తావు రోడ్డు కింద అట్లా.
అర్థం అర్థం కాదు అది.
మరి అర్థం కానప్పుడు ఎందుకు రాసిచ్చినావు నాకు?
నేను కాదు రాసింది,
నువ్వే రాసిచ్చింది.
నాకు రాసాకు కూడా రాదు.
లేదు, రాసింది నువ్వే, నువ్వు చెప్పు నాకు అడ్రస్.
నాకు రాసాకు కూడా రాదు.
లేదు, నువ్వు చెప్పాలి నాకు అడ్రస్ చెప్పాలి.
నాకు రాసాకే రాదు.
నాకు తెలుదు, నాకు తెలుదాబా, నాకు అడ్రస్ చెప్పాలి నువ్వు.
అడ్రస్ చెప్పను గిడ్రస్ చెప్పను, మనం ఆ అడ్రస్ తెలిసిన వాళ్ళం కాదు.
అట్లా కాదు చెప్పాలి నువ్వు. మరి నన్ను ఎందుకు పిలిచివి?
నేనేటికి పిలుస్తాను నేను, నీతోనేం పని నాకే.
నువ్వే కదా పిలిచింది మరి.
నీకేం తలకాయకి చెడిపోయిందే పొద్దున్నే ఎట్లా ముందు నీకు ముందు వేసుకొని తలకాయ ఇదైనా ఎట్లుంటుందిలే.
కాదా? మరి నువ్వు చెప్పు. ఎవరు మందు? నేను మందు తాగినాబా, నువ్వు తాగుతావు చూడు.
మళ్ళా నేనేం తాగినా అప్పుడే
ఎంత అయినా
ఒకటిన్నర క్వార్టర్.
కాదా? ఇంకో కోట ఇప్పిస్తాను.
నాకు ఏం చెప్పతావో ఊరే తలకాయ తినొచ్చు పద్దు.
కాదు కాదు, నా మాట విను, నా మాట విను, ఇది ఒక్కటి చెప్పు, ఇది ఒక్కటి చెప్పు.
ఏ నాకు తెలిసలేదు, తెలుదు నాకు.
ఈ అడ్రస్ చెప్పినావు అనుకో, నీకు కూడా ఆ ఊరికి పిలుచుకోపోతా.
నాకేం పట్టింది పోయేకి రావు,
కానీ నాయనరా.
నీ నాకేం అవసరమా?
అయ్యా రామా, మరి తెలుదా నీకు?
నాకు తెలుదని చెప్పలేదా?
చూడు లాస్ట్ సారి చూడు.
అది ఆరు సార్ కానీ తెలుదు, ఏడేడు తెలుసు, ఏడేడు ఒక దారం అంతా కూడా ఏంది నాకు తెలుదు అది.
పోనీ ఇది ఉంది కదా మధ్యలో, అది ఇది చక్కగా వచ్చి ఈ గ్యాప్ ఏంది అది? ఏం తెల్దా? అయ్యా రామా, మరి లాస్ట్ సారి ఏం లేదా?
ఏం లేదు.
మరి పో ఎట్లా పోవాలి మరి? ఈ మోటు పోవాలా?
ఇట్లా పో,
మరి గొర్రెలు వచ్చినాయి, గొర్రెలు లేవిడా. ఈ గొర్రెలు వచ్చినాయి, గొర్రెలు లేవిడా.
రాపించుకురాపో అయిపోతా పోయి.
ఎవరితో?
నీకెవరు రాసిస్తారా అయితే
ఏ కాదా,
నీ ఊరే తలకాయ తీరద్దా?
ఒక్కోసారి చూడన్నా.
ఒకసారి లేదా ఐదు సార్లు లేదు పో.
కాదు, ఒకసారి కాదు.
ఊరిలో తలకాయ పోతావా లేదా?
బీడి తీసే తాగొద్దు, ఏం చేస్తావు?
బీడీ తాగుతావా నువ్వు పోతావు, బీడీ తాగుతావా నువ్వు పోతావు, బీడీ తాగుతావా నువ్వు పోతావు.
నేను లేదు, నేను లేదు, నేను లేదు. కాదు, కొంచెం ఇలాంటి గీతలు ఆడున్నాయి.
కాదు తలకాయ తలకాయకి ఎక్కింది ఏంటంటే నీకు?
తలకాయకి ఎక్కింది అంటే ఎట్లా?
లేదనా? కాదనా, కొంచెం అట్లా. ఈ బొక్కనా చెప్పు, ఈ బొక్కనే ఏంది బొక్క?
మనకి మనకి తెలియదు అవన్నీ,
మరి ఇట్లన్నా చూడబ్బా, తిప్పేసి చూడబ్బా, తిప్పేసి చూడబ్బా.
నువ్వే చూసుకోపో, మనకి తెలియదు. తిప్పే తిరిగైతే ఊరే తలకాయ తినదు పో.
కాదా? పోనీ ఆవు ఆడుందో చూడు.
నువ్వే చూసుకో.
కాదా? ఇటా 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 నువ్వు
ఏయ్ పోతావా వల్ల
ఒకసారి రానా,
తపాస్కించేస్తావా?
ఒకసారి రానా, కొంచెం ఇట్లా రానా, కొంచెం ఇట్రా.
ఏయ్ పోతావా లేదా? ఏం బా
కాదు ఇట్రా, కొంచెం అడ్రస్ ఒకటి చెప్పు.
తాగినాడు తాగినాడు ఏడంటే మాట్లాడు.
నేనా? నేనెప్పుడు తాగినాను?
మరి బా బయట బా.
నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా.
ఏ వచ్చలేదు పా.
కాదు, అడ్రస్ అయినా చెప్పుపో నాకే.
ఏయ్ నీకు ఎవడు చెప్పాడు నీకు?
ఇది కామెడీ వీడియోలే, సీరియస్ కావద్దురా.
ఆవిడ లేదు గేమ్ లేదు.
ఆడ కెమెరా పెట్టినారు, కామెడీ వీడియోలు ఏమనుకోవద్దు.
ఏమన్నా పెట్టి
ఫస్ట్ నేను సీరియస్ అయ్యి మాట్లాడి ఆడ బయటికి మాట్లాడింటే భలే ఉంటాండే. సరే వస్తాం, సరేనా? ఇల్లు ఉందా ఇక్కడ?
ఏమన్నా ఉన్నప్పా తలకాయ తినొద్దు ఊరిలో పో.
ఇల్లు
ఇల్లు అన్నా ఉన్నాయి, శ్మశానం అన్నా ఉన్నాయి పో. నాకు వచ్చింది
అవునా? సరే హాయ్ అంటే చెప్పాడా?
ఏం నాకు ఏం చెప్పను చెప్పును అంటే చెప్పునంటే మళ్ళా అట్లా చెప్పును ఇట్లా చెప్పు చెప్పును నువ్వే చెప్పు.
ఊనే హాయ్ చెప్తే వెళ్ళిపోతాం మేము. ఓసారి చెప్పు. ఊరు అటు చెప్పు, ఊరు అట్లా, ఊరు అట్లా చెప్పు. ఈ కామెడీ వీడియోలే, సరేనా? హాయ్ చెప్పు ఒకసారి. ఊరిని చెయ్యి ఇట్లాను.
చెప్పును అట్లా నేను నా కామెడీతో ఏం అవసరమా?
అయ్యో రామా. ఏదైనా ఈ అడ్రస్ ఏడా?
చదువు రాదు, చదువు రాదు, నాకు చదువు రాదు.
అది కాదా, ఇప్పుడు నేను అర్జెంట్ బాత్రూమ్ పోవాలంటే వాళ్ళు ఈ ఊర్లో అడ్రస్ ఇది బాత్రూమ్ ఈడుంది, రెండు రోడ్ల మధ్యలో అన్నారు. అది ఎట్లా అది అని నాకు ఐడియా రాలే.
ఆ బాత్రూమ్ అంటే ఉన్నాయి, ఆడ లైన్లో ఉన్నాయి.
ఏడా? అది కాదు మనకి, ఇది ఈ ఇట్లా ఇట్లా కొమ్మ కొమ్మ రోడ్డు పోతుందంట కదా, అదే
కొమ్మ రోడ్డు అంటే ఇదే,
కొమ్మ రోడ్డా?
ఇదే కొమ్మ రోడ్డు.
మరి ఇది ఎట్లా? ఇది కొమ్మ రోడ్డు, ఇది ఇది మోటు, ఇది ఎట్లా పోతుంది
ఇటు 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 పోతుందేమో ఇక్కడ ఆడ ఒకటి పోతుంది, ఆడ ఒకటి పోతుంది.
ఇట్లా?
ఇట్లా ఇది ఇది ఆడ అక్కడ రావద్దు, రావద్దు. ఇది ఇంకా అదే అదే రోడ్డు.
మరి మధ్యలో గ్యాప్ ఉంది, అదే
మళ్ళీ గ్యా గ్యాప్ ఆడే అసలు గ్యాప్ ఇచ్చి కాదా
ఇల్లు ఉంది ఆడ, ఇల్లు ఇల్లు దాంట్లో లెట్రిన్ ఉంది,
నాదే సందే పో
స్ట్రైట్ ఇల్లు లేదు.
పెట్టింటారేమో.
నేను నాకే చదువు రాదు, కొంచెం చూసి చెప్పంటే వాళ్ళు నీకే రాదా?
నాకు చదువు రాదు, నాకు ఆయన అడుగు,
సరిపోయింది బాబా. కాదా ఈ పోనీ, కాదు కాదు ఉండు ఉండు ఒక సెకండ్.
నాకు చదువు రాకపోతే నాకు నాకు చదువు రాదే,
కాదా? సో అందుకే బొమ్మ వేసి ఇచ్చినారు, చదువు రాలేదని నాకే.
నా చదువు రాదు, నాకు చదువు రాదు.
కాదు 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 ఒక సెకండ్, ఒక ఇట్రా ఒక సెకండ్ ఇట్రా చెప్తా.
లేదు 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 లేదు, నాకు చదువు రాదు,
అయ్యారమ్మా అడ్రస్ చెప్పు.
నాకు అడ్రస్
అయ్యారమ్మా కాదు కాదా,
తీసుకో.
దొడ్డి దొడ్డి కాదు, ఎక్కడ పోతుంది దొడ్డి మనకి వెళ్ళిపోతుంది.
కాదు నా, ఇటు రానా, నా నో నో ఇటు రానా, నో.
కాదబ్బా
అడ్రస్ కాదన్నా, ఒక్కసారి చూడు.
తెలుదా తెలుదా
కాదు ఒక్కసారి కాదు, రెండు నిమిషాలు ఉండు.
తెలుదా తెలుదా
కాదు పొట్టేలు కూడా ఉంది ఇప్పుడు. కాదా ఇట్లా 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 కాదు కాదు కొన్ని నీళ్ళు తాగు కావాలంటే నీళ్ళు తాగనా? నా నా ఈ అడ్రస్ ఉండు. నా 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 కాదు కాదు, రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు.
పోతాడా?
యా ఊరు నాది,
నేను చూసినా లేపా. కాదా కొంచెం ఈ అడ్రస్ కింద చెప్తావా?
యా ఊరు నాది.
ఇటు పట్టుకో చెప్తా. కొంచెం నాకు చదువు రాదు, ఈ అడ్రస్ కింద చెప్తావా అని. కాదా ఇటు పట్టుకో,
ఏం మరి పట్టుకొని నాకే ఏడుతుంది అని చెప్తాను దాంట్లో.
ఈ అడ్రస్ ఒకటి చెప్పాపా చాలు నాకే. నేను అర్జెంటు బాత్రూమ్ పోవాలా, మా వాళ్ళు చదువు రాదంటే ఇటు రాసిచ్చినారు. ఈ ఇది ఇది ఆ మధ్యలో ఆడింది అనేది.
నాకు ఎవరు నువ్వు పారదు అక్కడ, ఎవరు నువ్వు పారదు అక్కడ.
ఇది ఒక్కటి చెప్పండి చాలు. కాదు నా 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 ఇటు పట్టుకో ఇటు పట్టుకో ఇటు పట్టుకో చెప్తా.
పట్టుకునే లేదు ఊరుకుంటావా లేదా ఏమి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
అట్లా చెప్తా.
పట్టుకునే లేదు ఊరుకుంటావా లేదా ఏమి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
అట్లా కాదన్నా, ఈ అడ్రస్ ఒకటినా ఈ రోడ్డు ఎట్లా పోతుందని.
నానే నాదేమి ఈ ఊరా, రోడ్డు ఎట్లా పోతుంది అన్న తెలిసేది.
నాది ఈ ఊరు కాదు, అందుకే నిన్ను అడిగేదే. నువ్వు ఊరు అడ్రస్ చెప్పాపా.
యా యా నాకేం గుర్తు ఊరు రోడ్డు, నాకేం తెలియదప్పా.
ఏ మరి ఇట్లా పోతే మీ ఇంటికి పోతావు నీకు తెలుసు కదా. ఈ మరి అట్లే అట్లా కాదు, ఇది ఇప్పుడు ఈ రోడ్డు మోటు నా అవునా నా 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 ఉన్నారు నువ్వు మోటనా?
గుడి దాకా పోతున్నాను, గుడి దాకే. ఏ అబ్బా నువ్వు ఏందో
కాదు మోటు మోటు చెప్పనా, మోటు చెప్పు, మోటు
ఏంది తెలియదు నాకే, నువ్వే చెప్పు.
కాదనా ఊరు చెప్పనా? కాదా ఈ రెండు రోడ్లన్నీ ఆడ కలుస్తున్నాయి బా. సనే
నేను గుడి దాకా పోతున్నానా, కమలపాడు ఆడ దిగినాను, గుడి దాకా పోతున్నాను స్వామి మొక్కని వచ్చుకున్నాకే.
కమలపాడే మాది కూడా కమలపాడే, అందుకే అడ్రస్ మర్చిపోయాను, అందుకే నిన్ను అడిగేదే. నా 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 నో నో ఓనా పట్టుకోను అడ్రస్ చెప్పనా?
ఏమంటారు
కాదా నేను అది మా వాళ్ళు రోడ్డు వేసి ఇచ్చినారు.
మాకు తెలుదప్ప మ్యాప్ అది, మా చదువు లేదు, ఏం తెలుదు
అట్లా కాదు ఒకసారి చూడనా. లేదు లేదు no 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 నా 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 అట్లా కాదు.
అడ్రస్ ఏదో ఏం తెలుసు మాకేం వచ్చు.
ఎట్లా పోవాలా ఇది, ఎట్లా పోవాలా?
ఎట్లనే పో నువ్వు, బుద్ధి పుట్టదు పో.
బుద్ధి అట్లా పోయి కాదా దీనికే పోవాలా, ఇంటికాడ పోవాలా?
నువ్వు దావు ఎట్లుంటే అట్లా పో, నువ్వు ఎట్లుంటే అట్లా పో.
కాదు ఓసారి పట్టుకో చెప్తా, ఓసారి పట్టుకో అట్లా అది చూసి చెప్పు.
నీ పట్టుకునేది పర పర్లేదు మంచి చూసేదిలో పెద్దది అట్లా అని తెలుసు పో మాకు.
కాదు రెండు నిమిషాలు అన్న, రెండు రెండు నిమిషాలు రెండు నిమిషాలు నా.
మాకు రెండు నిమిషాల్లో తీ ఏదో వ్యాపారం పో నువ్వు. ఏమో నాకు
అది అట్లా అడ్రస్ చెప్పు పెద్దనా, నాకు చదువుకోలేదు.
మాకు తెలియదప్ప, నాకు ఏది తెలియదు,
అడ్రస్ అద్దో ఈడు ఉంటుంది మా ఇండ్లు, ఇది యాది అని రూటు ఎట్లా
ఎక్కడో తెలియదు మాకే.
చూ మాది ఏ ఊరు కాదు పెద్దనా, పద్దెన వచ్చినా ఎతుకుతానా ఏ ఊరికి తెలియదు.
తెలిసిన వాళ్ళు అడుగు. రైటే కాదు, ఇదే కార్లో కాబట్టి వాళ్ళతో పోవాలి.
వాళ్ళకి తెలియదంట ఎవరికి.
ఓ మళ్ళా
ఈడు ఉన్న వాళ్ళు వాళ్ళని అడిగినా వాళ్ళని అడిగినా చూసి చెప్పు పెద్దనా, చెప్పు.
ఉంటే ఒకవేళ ఒకవేళ చెప్పు కాదు తెలిసింటే చెప్పు నేప.
ఇదో ఈడు ఈడు మా ఇంట్లో ఉంటుంది. ఈడంతా మేకలు వాళ్ళు వాళ్ళు పెంచుకోండి అంటారు మేకలు మేకలు గొర్రెలు.
మాది ఈ ఊరు కా మాది ఈ ఊరు కాదు, లత్తవరం మాది.
యాదో ఒకటి ఇది చూసి చెప్పాక ఏమి ఆ ఊరైతే ఏమి, ఇది చూసి చెప్పు
నాకు తెలియదు కదా, తెలియదు వద్దు, తెలిసింటే ఇంకేముండే.
పెద్దనా ప్లీజ్ పెద్దనా. నేను పద్దెన నుంచి అన్నం కానీ తినలే, టిఫిన్ కానీ చేయలే.
రైటే నేనేం కాదనే లేదు ఒకవేళ నీకే రాదప్ప అంటే నాకు చెప్తాను అలా కాదు, నాకేం తెలుదా,
ఒక్క ఒక్కసారి చెప్పు చాలు, నేను పోతా. నువ్వే అట్లా అంటే ఎట్లా పెద్దనా? నా నేను అదే అంటానేది, నీకు తెలియకపోయినా ఇడు ఉంది చూడు, ఇది చూసి చెప్పు.
నాకు అది తెలియ తెలియదప్ప,
అందుకే ఇటు చూసి చెప్పు,
నాకు తెలియదప్ప అంటే నాకు చదువు కూడా రాదు.
నాకి రాదు.
మరి కా పట్టు,
సర్లే మళ్ళీ సర్లే అదొక్కటి చూసి చెప్పు.
నాకు తెలియదు అంటే చెప్తాను అలా పట్టు.
నేను ఏమంటానా అంటే ఇప్పుడు కా పెద్దనా వాళ్ళు అదే పనిగా ఊరు నుంచి పంపించినారు పెద్దనా నన్ను.
నువ్వు తీసుకుంటే వాడు పెట్టాలి నేనా, నేను రైటే, నేనేం కాదనలేదు.
ఈడ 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 ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోయి రెండు రోజులు ఉండి వస్తాను నేను.
కాదు నువ్వు తీసుకో తీసుకుంటావా ఏమో నాకు తెలియదు అవన్నీ.
ఇదో నువ్వు అట్లా అంటే ఎట్లా పెద్దనా?
పట్టు పట్టుకో నాయనా, ఇది పట్టుకో చెప్తా, నాకు తెలిసింటే నువ్వేప, నాకు తెలియదా పో,
ఇప్పుడు ఈడ గొర్రెలు ఉన్నాయి వాళ్ళు, ఇట్లా ఇట్లా వస్తుంది పంగల్ రోడ్డు వస్తుంది పెద్దనా.
నాకు తెలియదు.
And her gold is not in her. She's a